మన రాజన్న sircilla జిల్లా sircilla మరియు వేములవాడ మున్సిపాలిటీలలో జనసేన పార్టీ పన్నెండు స్థానాలలో పోటీ చేయడం జరుగుతుంది. ఈ పన్నెండు స్థానాలలో ప్రచారం కూడా ఉధృతంగా మా కార్యకర్తలు, మా నాయకులు గత కొన్ని రోజులుగా చేయడం జరుగుతుంది. sircillalo వచ్చేసి ఏడు స్థానాలలో, అదేవిధంగా వేములవాడలో ఐదు స్థానాలలో పోటీ చేయడం జరుగుతుంది. మా అభ్యర్థులు జనసేన పార్టీ నుంచి sircilla మున్సిపాలిటీలో మా అభ్యర్థులు పదకొండవ వార్డు నుంచి నల్లా ప్రవీణ్ గారు, అదేవిధంగా పదమూడవ వార్డు నుంచి దీకొండ అశోక్ గారు, అదేవిధంగా పదిహేనవ వార్డు నుంచి గడ్డం విజయ గారు, ఇరవై ఐదో వార్డు నుంచి దాసరి శేఖర్ గారు, ఇరవై ఆరో వార్డు నుంచి మా అభ్యర్థి అన్నారం సాయి కుమార్ గారు, అదేవిధంగా ముప్పై నాలుగో వార్డు నుంచి సాగాల జీవన్ గారు, అదేవిధంగా ముప్పై ఎనిమిదో వార్డు నుంచి అనగండ్ల లలిత గణేష్ గారు పోటీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా మున్సిపాలిటీ వేములవాడ మున్సిపాలిటీ నుండి కూడా ఐదు స్థానాలలో జనసేన పార్టీ అభ్యర్థులు పోటీ చేయడం జరుగుతుంది. ఈ ఐదు స్థానాలు ఏంటి అంటే పద్నాలుగో స్థానం నుంచి ఎండి షాదుల్లా గారు, అదేవిధంగా పదహారో స్థానం నుంచి హర్షక్ గారు, ఎడెలి హర్షక్ గారు, అదేవిధంగా పదిహేడో స్థానం నుంచి కొలగాని చందు గారు, అదేవిధంగా పద్దెనిమిదో స్థానం నుంచి చింతపంటి సాయి కృష్ణ, ఇరవై నాలుగో స్థానం నుంచి మా అభ్యర్థి చింతకింది రాజ్ కుమార్ గారు పోటీలో ఉండడం జరుగుతుంది. మా అభ్యర్థుల ఓటు ఎన్నికల గుర్తు గాజు గ్లాసు గుర్తు, ట్రాన్స్పరెన్సీకి నిదర్శనం గాజు గ్లాసు. గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి ఈసారి sircilla municipality ఎన్నికల్లో మార్పుకు నాంది పలకాల్సిందిగా ఓటర్ మహాశయులందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో, భావజాలంతో ఈరోజు ఎన్నికల్లో మొదటిసారి పోటీ చేయడం జరిగింది. మా అభ్యర్థులు కూడా ఎవరినైతే నిలబెట్టినామో స్వచ్ఛందంగా పనిచేసే వాళ్ళు, నిస్వార్థంగా క్లీన్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తుల్ని, చదువుకున్న వాళ్ళని మాత్రమే పవన్ కళ్యాణ్ గారు ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో నిలబెట్టడం జరిగింది. ఒక్కసారి మార్పుకి నాంది పలుకుతూ ప్రజలందరూ జనసేన పార్టీని ఆదరించవలసిందిగా కోరుకుంటూ గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి జనసేన పార్టీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా వేములవాడ sircilla municipality ప్రజలందరినీ కోరుకుంటున్నాము. జై జనసేన.